సెలూట్లు కొట్టి సాలరీలో తీసుకోవడం కాదయ్యా సిన్సర్ గా డ్యూటీ డ్యూటీ చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు కరవైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు పత్రికల వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు దీనికి తోడు మన రాష్ట్రం నుండే అక్రమంగా మొత్తం ఇంజెక్షన్లు మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు ఇలా లా అండ్ ఆర్డర్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు ఆక్సిజన్ లభిస్తున్నారు మీరేం చేస్తారో నాకో తెలియదు మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ నా పవర్ వస్తుంది అర్థమైందిరా నువ్వు ఎంత ఎదవో అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధుడు లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాల్లోకి వెళ్తే నంది అవార్డు నీకే రోయ్ రోజు గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ అంతా నువ్వే దొబ్బేసి అమ్ముకుని పైగా తోవర్ అందరి పిలిచి నిజాయితీగా ఉండాలని ఇస్తావా రే ఎంత పెద్ద దొంగ అయినా దొరకనంత వరకేరా బ్రహ్మంగారు ఊరికే చెప్పలేదురా ఈ డ్రైవర్ గడు ఏంటి బావా హాట్ హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ ఉన్నా వేడి వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికి

బ్రోదో అదేంటి సార్ వాచ్ కాలుగు పెట్టారు ఏ వాచి చేతికే పెట్టుకోండి రూలే ఉండదా కాలి పెట్టుకోకూడదా గాంధీగారు గుడ్లు పెట్టుకోలేదా కొత్తగా థింక్ చేయడంరా ఎలా బాబులో నాకు సాయంగా ఉంటాను తీసుకొస్తే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఆ డ్రెస్ ప్యాగనే ఉంది కదీ బాగానే ఉంది అంతే కదా కానీ చాలా బాగుంది రా అబ్బాబా రేపు నీ పుట్టినరోజు సంగతి ఏమో గానీ నీ డ్రెస్ సెలెక్ట్ చేసేలోగా నా పని అయిపోయిలా ఉంది నువ్వు తగ్గి రెండు సర్కిల్ అన్లోడ్ చేయించు నేను ఇప్పుడే వస్తా ఇదిలా ఉంది బాగుంది ష్యూర్ కరెక్ట్ గా ఉంటుంది ట్రై చేసిస్తా ఎరా సెల్ ఫోన్ ఫిక్స్ చేసావా ఫిక్స్ చేశాను సెల్ లో కెమెరా కూడా ఆన్ చేసి వచ్చాను ఇంకొద్ది సేపట్లో యాంకర్ అంజలి అందాలని మనం చూస్తాం ఆనందిస్తాం నెట్కెక్కిస్తాం అందరికీ ఆనందాన్ని ఇస్తాం

ఎవడో సెల్ఫోన్ తీసుకునే కొట్టండి చైస్తాన ఇస్తాను చూడు తప్పు కదా ఆడాల చేయటం తప్పు కదా అదో మీ తల్లి చల్లైతే ఇలా చేస్తారా ఏంటో నీతి వాక్యాలు చెప్తున్నావు చల్లెవో ఇదిగో మరి వాళ్ళంత దారుణంగా కుడుతుంటే ఎవరు పట్టించుకోరేంటి వచ్చిన ఆడపిల్లలు అలార పెట్టద్దు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్

వాళ్ళ బ్యాటరీలు బద్దలైపోయి వాళ్ళు ఇప్పుడు అబ్బని అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీసు వాళ్ళకి చెప్పి ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ తీసేవారు అంజలి ఓహో ఆవిడ పరువు కోసం నీ బాడీ బెండ్ తీసిన పర్వాలేదు నువ్వే అందుకే అంటాను పాండు వారం రోజులు వారాచన వజ్రాచన అనుకో ఒళ్ళు వజ్రంలో తయారవుతాది

దెబ్బ ఎవరిదైనా నొప్పి ఒకటి పగ ఎవరిదైనా ప్రతీకారం ఒకటి అందుకే దాన్ని అంత స్ఫూర్తిగా తెలుసుకోవచ్చా వెరైటీ నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళత్తాలు పెట్టుకొచ్చినప్పుడు చేసి నీ వెరైటీ అమృతాంజలి ఇదేనా ఇదే అన్న అంజనీలు మర్యాదగా ఉండే ఆగండి ఎవరు మీరు ఏం కావాలి ఉండా సున్నుండా పూతరేగలు అవన్నీ ఇక్కడ దొరకవు స్వగృహ స్వీట్ స్టాల్ కదా అది వాడి పేరు నా పేరు పాండు అంజలి గారు ఉన్నారా ఉంటే ఇంత అర్ధరాత్రి ఆవిడ తెంపని అంజలి అది మమకారం రేపు పుట్టిన రోజు కదా శుభాకాంక్షలు చెప్దాం మనం ఆవిడికి వేరే ఫ్యాన్స్ అవన్నీ రేపు పొద్దున్నే చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు వా ఉద్యోగాలు పోతాయి ఎలాంటి బాబు ఎలాంటి చూడు నీ మొలన్న గెంటేశాడు పుట్టినరోజు శుభాకాంక్షలు భలే మేనేజ్ చేసే పండుగ మేనేజ్ చేయడం ఏంట్రా మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చౌరక ప్రతీకారం లేదు గొడ్డుకారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు ఎంతవరకు మనం ఇక్కడే ఎంతసేప్రా ఇంకో నాలుగైదు గంటలైతే తెల్లారిపోతుంది నాలుగైదు గంటలే ఏమైంది విశేషం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ రోజు ఆరవ రోజు అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట అంజలి కూడా అంజలి గారు మీరు ఇలాగే వంద పుట్టినరోజులు చేసుకోవాలండి మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదా నేనండి వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయి రిహార్సల్ జరుగుతున్నాయా జరుగుతున్నాయి సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావంటే దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా లేదు కాంప్లిమెంట్ ఇచ్చారు అంతేలే అంతకు మించి ఏమిస్తాడు ఎప్పుడు సారీ అండి చూసుకోలేదు ఇట్స్ ఓకే డేటా చూసుకోలేదు హేం చూసుకోలేదు వెళ్ళు నెత్తి మీద పెట్టు నడుస్తున్నావా రా నిన్నే రోజు వీడు నిన్ను టచ్ చేయడం కోసం అలా డాష్ ఇచ్చాడు ఇట్స్ ఓకే అంజలి అంజలి వాడు నేను కావాలనే అలా అంజలి అంజలి వాడు కావాలనే అలా చేశాడు చూడు నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇండిసెంట్ గా బిహేవ్ చేస్తావా ఓకే ఫర్గెట్ ఇట్ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి ఇందాక నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి ఎలిగే అంజల్ తో నీకు స్నేహం వర్కౌట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేయొచ్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో దొందు దొందే బాగా సరిపోతుంది